nandyalaలోని పిచ్చి కుక్కల దాడిలో పలువురు గాయపడ్డారు. గాయపడిన వారిని మంత్రి ఫరూక్ పరామర్శించారు. ఒక మహిళ పరిస్థితి విషమంగా ఉంది. పిచ్చి కుక్కలను త్వరగా పట్టుకోవాలని మున్సిపల్ కమిషనర్ కు మంత్రి ఆదేశించారు.
నేను గ్రౌండ్లో నిలబడి అట్లా తిరుగుదామని పోయినా.
హ్మ్.
ఆడ పిల్లలు బాగా ఆడుతుండే, ఇద్దరు ఇద్దరు చిన్న పిల్లలు.
హ్మ్.
నేను నిలబడుకునేదాన్ని వచ్చి అట్ట ఎగిరి ఈడ పట్టుకుంది.
హ్మ్.
పట్టుకొని మళ్ళీ కింద వేసింది, కింద వేసి ఇట కరిచింది. మళ్ళీ ఆడ ఆడ ఇంకా ఉరుకుతుంది. పిల్లలు ఎవరు లేరు నాకు. కింద పడిపోయినా, లేవలేక. నేను ముందే లేవలేను, నడచలేను.
ఎక్కడ జరిగిందమ్మా?
ఆడ ప్రియాంక నగరం ఖాళీ స్థలం ఉంది.
హ్మ్.
ఖాళీ స్థలంలో నిలబడుకుంటే కరిచింది.
నీ పేరేం పేరమ్మా?
నచ్చింది.
నేను కమిషనర్ గారు కూడా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉంది. కమిషనర్ గారు ఇక్కడే ఉన్నారు. ఒక రోజులో 25 మందికి ఒక కుక్క, ఒకటే కుక్క మన డాగ్ బైట్ వల్ల ఒక అమ్మాయి అయితే చాలా సీరియస్గా ఉంది. రెండో అమ్మాయికి అయితే ఇక్కడ గురి చేసినారు. మరి చాలా మంది స్మాల్ ఇంజరీస్ ఉన్నారు, వాళ్ళకందరికీ కూడా ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారు. కానీ ప్రతిరోజు కూడా 10 మంది వస్తున్నారు. ఇందాక డాక్టర్ గారు చెప్పారు, ఇంకొక ఈఎంఐ కాకుండా ఇంకో అమ్మాయి నా రోజు వస్తున్నాయి సార్ 10 కేసులు కూడా అని చెప్పి. డాక్టర్ సూపరింటెండెంట్ గారు కూడా మనం ఉండాలి, ఎక్కడ లేరు. సాపర హాస్పిటల్ ఎంత అభివృద్ధి చేశాము. ఈ nandyal హాస్పిటల్ ఏ రకంగా ఉండాలి వాళ్ళకి తెలుసు పిల్లలకు. దీనివల్ల ఎంత బ్యాక్గ్రౌండ్ ఉంది, ఎంత ఖర్చు పెట్టాము, ఎంత ఏ రకంగా తీసుకొచ్చామో nandyal ప్రజలకు తెలుసు. ఇది మామూలుగా మున్సిపల్ హాస్పిటల్ ఉంటే దాన్ని గవర్నమెంట్ హాస్పిటల్ ట్రీట్ చేసి దాదాపు 100 సంవత్సరాల తర్వాత దీన్ని ఈ హాస్పిటల్ ఈ స్వరూపం రానికి చాలా ప్రయత్నం చేశాం. మళ్ళీ కూడా నేను హెల్త్ మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా 350 హాస్పిటల్ చేసేది. అంటే భవిష్యత్తులో కూడా కాలేజ్ అయితే బాగుంటుంది అని చెప్పి చేసి సో అది ఏది ఏమైనా సరే హాస్పిటల్ సిటీ స్కాన్ ఉంది, తర్వాత ఎంఆర్ఐ ఇచ్చాను నేను. అన్ని దాని పాటు ఇక్కడ కూడా ఎక్స్రే ఇచ్చాను.
ఎక్స్‌రేలు.
ఇప్పుడు ఎక్స్రేలు పనిచేయడంలే, ఎంఆర్ఐ కూడా పనిచేయడంలే అంటున్నారు. మా ఇది కంప్లీట్ సిటీ స్కాన్ పనిచేయడం లేదా?
ఎంఆర్ఐ పనిచేస్తుంది సార్. సిటీ పనిచేయట్లేదు.
మరి నేను కూడా ఇక్కడనే నేను ఆక్సిజన్ దేవుడు ఇస్తున్నాండి మా గాడ్ గిఫ్ట్ ఆక్సిజన్ మనము.
ఎక్స్రే, ఆక్సిజన్, ఎక్స్రేను సిటీలో ప్రాబ్లం సార్.
ఇప్పుడు సిటీ స్కాన్ లేకపోతే ఎట్లమ్మా? అల్ట్రాసౌండ్ అని ఉందే, ఈసీజీ ఉందే,
ఉంది సార్. అల్ట్రాసౌండ్, ఈసీజీ ఉంది.
మన జనరల్ హాస్పిటల్, ఇది జిల్లా హాస్పిటల్, జిల్లా కేంద్రం, అన్ని సౌకర్యాలు ఉండాలి. సౌకర్యం మీరు ఏదైనా మేము రివ్యూ చేద్దాం అనుకున్నాం. ఒక కమిటీ వేసి, డెవలప్మెంట్ కమిటీ కూడా ఉండేది గతంలో. ఇలా డాక్టర్ సూపరింటెండెంట్గా ఉన్న మాజీ ఆయన బాబన్ గారు కూడా అడిగారు, ఏదో కమిటీ వేస్తామని అంటారు. ఏమన్నా ఆయన సూపరింటెండెంట్ చేసిన అనుభవం ఉంది.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.